మా నెల్లూరు జిల్లాకి విచ్చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
ఓకే, thanks. ఇంకా నుంచి స్టెప్ స్టెప్
వాళ్ళు వేసిన డబ్బులు ఇవ్వటం కోసం మేమంతా రావటం ఇవ్వటం జరిగింది. అంతేగాని ఇందులో ఏ స్వార్థము లేదు, ఏ రాజకీయం లేదు. కాకపోతే దారిలో ముదిరాజు సోదరులు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా ఆప్యాయంగా పలకరించి మాకు ఎలాగో కొత్తగా వచ్చాం కాబట్టి ఇన్ని రోజుల తర్వాత వాళ్ళు సన్మానాలు చేయటం ఇవన్నీ జరిగింది. వీళ్ళందరూ చూపించిన ప్రే ప్రేమ ఆదరాభిమానాలకు మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ పత్రిక ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేవిధంగా ఇక రాత్ర మేము నెల్లూరులో స్టే చేయటం జరిగింది. మార్నింగ్ బయలుదేరి వస్తుండగా నారాయణన్న గారు, సార్ మన నెల్లూరు
సెంట్రల్
ఇంకా ముదిరాజు సోదరులందరూ మమ్మల్ని ముదిరాజు మహాసభ నెల్లూరు ముదిరాజు మహాసభ ఆఫీసుకు పిలిచి వాళ్ళు మేము చేసిన ఈ సేవా కార్యక్రమాన్ని పురస్కరించుకొని వాళ్ళు మమ్మల్ని ఎంతో గొప్పగా ఆహ్వానించి ఇలా మాకు సన్మానం చేసినందుకు ముదిరాజు సోదరులందరికీ, ఈ మహాసభ సోదరులందరికీ, మా మహిళామ తల్లులందరికీ, ముదిరాజు మహిళామ తల్లులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, పుడితే ముదిరాజు బిడ్డగానే పుట్టాలని మీరు చూపించిన పేదరాభిమానానికి, ప్రేమాభిమానాలకి నేను ఎంతో ధన్యునయ్యాను. ఇంకా మీకు ఎంతో రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా, ఈ పత్రిక పత్రిక ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
రాష్ట్ర ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు మన మన జిల్లాకు ఇచ్చేసిన సందర్భంగా తిరుపతి పర్యటనలో భాగంగా మన జిల్లాకు ఇచ్చేసినందువలన మేము ముదిరాజ్ మహాసభ తరపున ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యాలయంలో సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానంలో మేమందరం పాల్గొన్నాము. ఈ ఈ సన్మానం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.